లేకపోతే కొన్ని కార్యక్రమాలు కానీ కొన్ని పోరాటాలకు పిలుపునియడం కానీ జరుగుతుందని అంటే అత్యధిక ప్రజలు, దేశంలో ఉన్నటువంటి అత్యధిక ప్రజలు ఈ వర్గ సంఘాల కిందనే ఉన్నారు. కార్మికులు, రైతులు, కూలీలు, వీళ్ళు. ఈ ప్రజల్ని మొత్తం కూడా మనం మేలుకొల్పాలి. ఈ ప్రజానీకానికి మొత్తం కూడా ఈ విషయాలు తెలియజేయాలి. బడ్జెట్ అంటే ఏంటి, ప్రభుత్వం అంటే ఏంటి, బడ్జెట్ని ఏ విధంగా ఖర్చు చేయాలి, దేనికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలి, పేదవాళ్ళకి ఎంత ఇవ్వాలి, నిరుద్యోగానికి ఎంత ఇవ్వాలి, రైతాంగానికి ఎంత ఇవ్వాలి, వ్యవసాయ రంగానికి ఎంత, ఒక ప్రణాళిక ఉండాలి. ఏమీ లేదు. ఇవాళ 100కి 40% పైన ఇవాళ రక్షణగా పెట్టారు.
బడ్జెట్ 50 లక్షల పైసలు బడ్జెట్ని ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్ అనేటువంటిది ఎవరికి ఉపయోగం, ఎవరికి నష్టం, ఎవరికి లాభం అని చెప్పేసి. ప్రధానంగా ఈ బడ్జెట్ కేవలం కార్పొరేట్ సంస్థలకు అనుకూలమైనటువంటి బడ్జెట్ తప్ప ఇది దేశంలో ఉన్నటువంటి పేదలకి, రైతులకి, కార్మికులకి, పట్టణ వర్గాలకు సంబంధించిన దళిత గిరిజనులకు వ్యతిరేకమైనటువంటి బడ్జెట్. ఎందుకు వ్యతిరేకమైంది అని చెప్పేసి అంటున్నామంటే, ఈ బడ్జెట్లో ఇచ్చినటువంటి రైతులకు కానీ, అట్లాగే ఆహార భద్రతకు కానీ, అదే రకంగా విద్యకు, వైద్యం కేటాయింపులు మొత్తం కూడా ఉన్న గత బడ్జెట్లో ఉన్న వాటికంటే దాదాపు 20-30%, 10% సబ్సిడీలు మొత్తం కూడా కోత విధించినటువంటి పరిస్థితి. రెండో పక్కన మోడీ గారు అనేది మిడిల్ క్లాస్ బడ్జెట్ అంటారు. అంటే మిడిల్ క్లాస్ బడ్జెట్ అంటే 12 లక్షల ఆదాయం వచ్చేటువంటి వాళ్ళందరికీ ఒక్క రూపాయి పన్ను లేదని చెప్పి. ఫ్యాక్ట్ చెప్పాలంటే ఈ దేశంలో తిండి పెట్టే వాళ్ళు 8 కోట్ల మంది. 8 కోట్ల మంది మీద వేసినటువంటి పన్ను ఎంత అంటే 30%. అంటే మిడిల్ క్లాస్కు బడ్జెట్ అనేది 12 లక్షలకు రాయితీ ఉంటుంది. రెండో పక్కన ఏంటంటే ప్రధానంగా వీళ్ళందరికీ 30% పన్ను వేయటం వల్ల మళ్ళీ తిరిగి ఆ రకంగా వెనక్కి వాపసు తీసుకునే ఉంటుంది. రెండో పక్కన ఇంకోటి ఏంటంటే ధరలు పెరగడం. ఈ ధరలు పెరిగినందువల్ల వచ్చేటువంటి ఆ పెరుగుదల మొత్తం జిఎస్టీ కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ కాబట్టి ఈ ఆదాయాలు వచ్చేటువంటి జిఎస్టీ ఎంత పెరిగిందంటే 18% నుంచి 20% ఈ జిఎస్టీ వల్ల ఏంటంటే అది పేదోనికి కూడా ఒక పెద్ద హోటల్కి పోయి టిఫిన్ చేస్తే కూడా జిఎస్టీ పడ్డాడు. అందుకని ఈ రకమైనటువంటి పన్నుల భారం మీద మోపి దేశాన్ని అధోగతి పాలు చేస్తుంది. రెండోది, రైతాంగానికి మద్దతు ధరకు చట్టం చేస్తామని చెప్పి వాగ్దానం చేసిన పెద్ద మనిషి దాన్ని నిరాకరించింది. దీనికి వ్యవసాయ రంగాన్ని మొత్తం కూడా కార్పొరేట్ దేశ సహజ వనరులను కూడా మొత్తంగా కూడా అదాని అంబానీ కంపెనీ, కేవలం 5 కంపెనీలు, 5 కార్పొరేట్ సంస్థలకి దేశం కట్టబడతారు. ఒకటి ప్రధానంగా అదాని, అంబానీ, టాటా, అట్లాగే బిర్లా, రెండోది భారతీ కంపెనీలు. ప్రధానంగా మీరు ఈ సంపద మొత్తం 5. ఈ దేశంలో ఉన్నటువంటి దాదాపు 1% మంది చేతుకున్న 60% సంపద మనకు, 50% మంది ప్రజలు కేవలం 3% మాత్రమే సంపద. నిరుద్యోగం తీవ్రంగా పెరుగుతుంది, దారిద్ర్యం పెరుగుతుంది, ఆకలి చావులు పెరుగుతాయి, దారిద్ర్యం విలక్షణంగా ఉంటుంది, దుర్మార్గమైన బడ్జెట్ వాడవాడన, గ్రామ గ్రామాన, పల్లె పల్లెన ప్రజలందరినీ మేలుకొలిపి పోరాటం చేయడం అనేది ఈరోజు నల్గొండ పోరాటాల గడ్డ మీద ఈ సెమినార్ నిర్వహించడం జరిగింది. దీన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకుని పోరాటంలోకి రావాలని రైతాంగాన్ని.
ప్రజా అనుకూలమైనటువంటి బడ్జెట్ కాదు, దేశ అభివృద్ధికి ఉపయోగపడే బడ్జెట్ ఏమాత్రమే కాదు. ప్రజల మీద విపరీతమైనటువంటి పన్నుల భారం వేసి, మరొకవైపు అప్పుల మీద అప్పులు తీసుకొచ్చి, ఉన్న సంపదను మొత్తం కూడా అమ్మేసి, పేదవాళ్ళ జేబు కొట్టి పెద్దవాళ్ళ జేబులు నింపేటువంటి బడ్జెట్ ఉన్నది తప్ప మనకు కాదు. ఇప్పుడు ఈయన మూడోసారి అధికారంలోకి వచ్చి, ఈ మూడోసారి అధికారంలోకి వచ్చేటప్పటికీ ఎన్నో బడ్జెట్లు ఈ సంవత్సరం కూడా పెట్టడం జరిగింది. ఏ బడ్జెట్ చూసినా కూడా రైతులకు, కార్మికులకు, పేదవాళ్లకు, చేతివృత్తిదారులకు అందరికీ నష్టం కలిగే విధంగా ఉంది తప్ప వీళ్ళని బాగు చేసేటువంటి విధంగా లేదు. ఈ వర్గ ప్రజలకు ఇస్తున్నటువంటి రాయితీలకు కోత పెట్టి బడా కార్పొరేట్ సెక్టర్లకి లక్షల కోట్ల రూపాయలు రాయితీ పెంచడం జరుగుతుంది. బ్యాంకుల్లో వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకుని ఎగ్గొట్టే వాళ్ళకు కాపాడటం అనేది జరుగుతూ ఉంది. అందుకని దేశ అభివృద్ధి ముఖ్యం కాదు, కేవలం కొద్ది మంది అభివృద్ధి కావడం ముఖ్యమైనట్టుగా ఇలా కేంద్రంలో ఉన్నటువంటి మోదీ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దేశాన్ని ఎట్లా బాగు చేయాలి, ప్రజల అవసరాలు ఎట్లా తీర్చాలనేటువంటి నిజంగా ఆయన దగ్గర లేనే లేదు. దేశాన్ని ఎట్లా నాశనం చేయాలి, ప్రజల మధ్య ఐక్యత లేకుండా ఎట్లా మత విద్వేషాలు రెచ్చగొట్టాలి, ప్రజల్ని ఎట్లా మంచి మరి కొంతమందిని బాగు చేయాలి అనేటువంటి ఎజెండా తప్ప మంచిది కాదు. కానీ ఇది ప్రజా వ్యతిరేకమైనటువంటి బడ్జెట్. ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకొని పెద్ద ఎత్తున మనం దీన్ని వ్యతిరేకించకపోతే, ఎందుకంటే ప్రజల ఓట్ల ద్వారా ఏర్పడినటువంటి వారు రాజులు, నవాబులు, చక్రవర్తులు కాదు. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి అమలు చేయకుండా ప్రజలకు అవసరం లేని, ప్రజలు అడిగినటువంటి వాళ్ళ ముందుకు తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్టు ఏంటంటే రాజ్యం వెళ్తా ఉన్నారు. ఇది సరైనది కాదు. అందుకొరకే ఏ ప్రజలైతే ఇవాళ అక్కడ కూర్చోబెట్టారో ఆ ప్రజలే ఇలా తిరగబడే పరిస్థితి వస్తూ ఉన్నది. ప్రజలు క్రమంగా తెలుసుకుంటా ఉన్నారు. దేశవ్యాప్తంగా అనేక పోరాటాలు, అనేక కార్యక్రమాలు సిద్ధంగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా వ్యవసాయ కూలీలు, రైతులు, కార్మికులు, చేతివృత్తిదారులు, ఈ కష్టపడి పనిచేసేటువంటి ప్రజానీకం మొత్తం కూడా ఇప్పటికే తెలుసుకొని మరి ప్రభుత్వం యొక్క దుర్మార్గమైనటువంటి విధానాలు ఆలోచన లేకుండా పోరాటాలు సిద్ధంగా ఉంటుంది. ఈ నల్గొండలో ఈరోజు మూడు ప్రధానమైనటువంటి వర్గ సంఘాల ఆధ్వర్యంలో ఈ సమావేశం జరుగుతుంది. జిల్లా మొత్తంగానే అన్ని గ్రామాలకి, అన్ని ప్రాంతాలకు వెళ్ళి ప్రజలకు ఈ విషయాలన్నీ తెలియజేసి ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి బడ్జెట్ను నిరసిస్తూ పోరాటాలు నడపడానికి సిద్ధంగా ఉన్నారు.
ఈరోజు బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సామాజిక బడ్జెట్ ఈరోజు కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక బడ్జెట్గా సంఘాలు తెలియజేశాయి. ఈ బడ్జెట్లో సామాన్య ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈ బడ్జెట్ లేదు. ఈరోజు కార్పొరేట్ కొట్టి ఎతలు చేసే విధంగా ఈరోజు ఈ బడ్జెట్లో పెద్దవాళ్లకు ప్రయోజనాలు తప్ప సామాన్య ప్రజలకు, దేశంలో ఉన్న 140 కోట్ల ప్రజానీకానికి ఉపయోగపడే విధంగా ఈ బడ్జెట్ ప్రతిపాదనలు లేవు. అందుకని దేశవ్యాప్తంగా చూస్తే ఈరోజు బీజేపీ గొప్ప బడ్జెట్ గా ఎంపీలు, మంత్రులు ఓహో అని చెప్పేసి పొగుడుతున్నారు తప్ప కింద సామాన్య ప్రజలకు లేదా మధ్యతరగతి ప్రజలకు ఉపయోగపడే బడ్జెట్ లేదని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈరోజు ప్రజలు నిరసిస్తున్నారు. ఈ బడ్జెట్ లో ప్రతిపాదించినటువంటి అనేకంగా కార్మిక వర్గానికి కనీస వేతనాల చట్టం లేదు. ఈరోజు 8 గంటల పని విధానాన్ని ఈరోజు తీసుకొచ్చారు. 40 చట్టాలని నాలుగు కోడ్లుగా మార్చే చట్టాలను అమలు చేస్తామని చెప్పి చెప్పారు. ఈ దేశంలో ఉన్న 77 సంవత్సరాల నుంచి ఒక్కొక్క ఆస్తి కూడబెట్టుకున్న ఆస్తిని తెగనమ్మడానికి ఈ బడ్జెట్ లో ప్రతిపాదన పెట్టారు. ఈరోజు కార్పొరేట్ శక్తులకు లేదా దేశీయ పెట్టుబడిదారులకు రాయితీలు ఇస్తామని 13 లక్షల కోట్లు మేము రాయితీ ఇస్తామని చెప్పేసి ఈ బడ్జెట్ లో ప్రతిపాదించారు. ఇటువంటి బడ్జెట్ తప్ప సామాన్యులకు ఉపయోగపడేటువంటి బడ్జెట్ కాదని చెప్పేసి తేలిపోయింది. అందుకని సిఐటియు ఈరోజు రైతు వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఈ బడ్జెట్ మీద క్షేత్రస్థాయి వరకు, మండలాలు క్షేత్రస్థాయి వరకు ఈ ప్రోగ్రాం తీసుకుని ప్రజల దగ్గరికి వెళ్తాం. ఈ మోడీ చేస్తున్నటువంటి మోసాల్ని ప్రజలకు తెలియజేస్తాం. అందుకని నరేంద్ర మోడీ ఈ దేశంలో గొప్ప బడ్జెట్ గా వర్ణించి పేదల మీద పన్నులు వేసి భారాలు మోపేటువంటి బడ్జెట్ గా మేము చూస్తున్నాం. అందుకనే దీన్ని ప్రజలందరూ కూడా వ్యతిరేకించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.